Kurnool జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఐదవ వార్డు శివన్న నగర్ నందు వార్డు ఇన్ఛార్జ్ రంగస్వామి గౌడ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి తిరుగుతూ సూపర్ సిక్స్ పథకాల గురించి వివరిస్తూ అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ మాజీ ఎమ్మెల్యే ముందుకు సాగారు. గత ప్రభుత్వంలో మీ వార్డు నందు వైసీపీ నాయకులు ఎలాంటి అభివృద్ధి చేయలేదని, తనను గెలిపిస్తే ప్రతి వార్డు నందు సీసీ రోడ్లు, మురికి కాల్వలు వేయించి అభివృద్ధి పరుస్తానని బివి జయనాగేశ్వరరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు పట్టణ కమిటీ సభ్యులు, ముప్పై నాలుగు వార్డుల ఇన్ఛార్జీలు, మహిళలు మరియు తదితరులు పాల్గొన్నారు.
కొట్టడానికి సైకిల్ గుర్తు ఓటు వేసి గెలిపించుకోవడానికి ప్రజలందరూ చేనేతలే కాదు, అంగన్వాడీలే కాదు, ప్రభుత్వ ఉద్యోగులు కాదు, టీచర్లు కాదు, యువత కాదు, మహిళలు కాదు, రైతులు కాదు, ప్రతి ఒక్క వర్గం కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈరోజు సందర్భంగా తెలియజేస్తూ, నిజంగా జగన్మోహన్ రెడ్డి అదే రకంగా వైసీపీ ప్రభుత్వం మంచి చేసి ఉంటే ఎందుకు వీళ్ళు ఇంత బాధపడతారు? ప్రతి ఇంటి దగ్గర పోతే ఈరోజు ఒక ఆవేదన, అప్పుల అప్పుల భారం, కూలీలుగా పనిచేసేటువంటి పరిస్థితి చేనేత కళాకారులు. కేవలము తెలుగుదేశం ప్రభుత్వంలో బాడుగలు కట్టుకోలేమని చెప్పి ఇల్లు ఇస్తే ఆ ఇళ్లకు మీ వైసీపీ రంగులు కొట్టుకొని కనీసం షెడ్లు శాంక్షన్ చేసిన షెడ్లు కానీ ఆ ఇల్లు కానీ ఒక్క ఇల్లు కూడా ఇచ్చిన దాఖలా లేవు. మరి ఇదేనా ప్రేమ మీకు బీసీల మీద, చేనేతల మీద అడుగుతున్న ఈ ప్రభుత్వాన్ని? ఈరోజు ఒకటేనండి, ఎందుకంటే ప్రజలు సిద్ధంగా ఉన్నారు. రాజకీయ సమాధి వైసీపీ పార్టీ కట్టబోతున్నారు. సైకిల్ గుర్తు ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఇక్కడ ఎమ్మిగనూరులో కూటమి అభ్యర్థిగా జయనాగేశ్వరరెడ్డిని ఆశీర్వదిస్తారు. నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, నందమూరి తారక రామారావు గారి ఆశీర్వాదంతో, చంద్రబాబు గారి ఆశీర్వాదంతో, లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో, మా ఎమ్మిగనూరు ప్రజల ప్రతి ఒక్కరి ఆశీర్వాదంతో అన్ని వర్గాలు కూడా ఓటు వేసి గెలిపించుకుంటారని చెప్పి తెలియజేస్తారు.